రాజమాత శివగామి.
ఏం బిజ్జలా, ఏం జరుగుతుంది రాజ్యంలో?
ఇండియా పాకిస్తాన్ వార్ లాగా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఫ్యాన్ వార్స్ జరుగుతున్నాయి. కొంతమంది ఫ్యాన్స్ మరీ టాక్సిక్ గా మారిపోయారు.
Toxic?
Yes, of course.
Is it true Bhavani? How sad. కానీ అలా అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అంతర్యుద్ధం మొదలైనట్టే. అప్పుడు తెలుగు సినిమా వర్గాలుగా చీలిపోతుంది. అది ఇండస్ట్రీకి మంచిది కాదు. ప్రజలు తిరుగుబాటు చేస్తారు, థియేటర్లకి రారు.
అంటే ఇప్పుడు జనాలు ఓటీటీలోనే సినిమాలు చూస్తారా? జస్ట్ ఆస్కింగ్. మల్టీ స్టారర్ సినిమాలు వస్తేనే కదా బాక్స్ ఆఫీస్ బద్దలయ్యేది.
మల్టీ స్టారర్ సినిమాలు తథ్యం బిజ్జలా, కానీ అది ఈ టాక్సిక్ ఫ్యాన్స్ వల్ల ఆగిపోవడం కరెక్ట్ కాదు.
మరి ఇప్పుడు ఎలా?
అలా
ఇంకొకసారి ఆలోచించు శివగామి, ఇక్కడ ఇది అవసరమా?
అవసరమే, అవసరమే. ఎందుకంటే this is Telugu one silver jubilee celebrations and ఈ టాక్సిక్ ఫ్యాన్స్ గురించి డిస్కస్ చేయడానికి కరెక్ట్ ప్లేస్.
తప్పు చేస్తున్నావు శివగామి.
ఇది నా మాట, నా మాటే శాసనసభ.
శాసనసభ, whatever it may be. Come on. Devara.
Welcome to Telugu film industry toxic fan war. చూస్తున్నారు కదా, ఈ ఫ్యాన్స్ అనగా చెప్పుకునే వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారో ఎందుకు తిట్టుకుంటారో వీళ్ళకి తెలీదు, వీళ్ళ హీరోలకి తెలీదు. ఇప్పుడు వీళ్ళ పంచాయతీ ఏంటో తేలుద్దాం. మొదలు పెట్టండి.
హలో
హలో బాలబాబు అండి, నేను మీ అమ్మానండి.
ఏ ఎవరా నువ్వు? ఎవరు ఎరుపుటా? అది చెప్పు ముందు.
మీ అమ్మేనండి.
గాడిద వెదవ సోది. జై బాలయ్య రాజమాత. ఇక్కడ వార్నింగ్ ఇవ్వాలన్నా మేమే, వార్లు చేయాలన్నా మేమే. మా ఫ్యాన్స్ వల్ల బాక్స్ ఆఫీస్ నిండిన రోజు లేవని నోరు ఇప్పుడు లేస్తుంది. ఏ ఏ
మర్చిపోయావనుకున్నావా? అన్నొచ్చే వరకు ఆడుకోండి. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితో ఆడేమా బాబ్
బాబా ఎవర్రా బాబు? ఎవడికి బాబు? మహేష్ బాబు అనొచ్చు కదా.
Bob B O B boss of box office.
చూడ
బిజ్జు మర్చిపోయావా?
ఓ, నేను కూడా మహేష్ బాబు ఫ్యాన్నే కదా.
చూడప్పా బాబప్ప, ఆల్రెడీ షిప్ సీజ్ అయిపోయిందప్పా, నువ్వే టెన్షన్ పడకు. లాస్ట్ అన్న ఫ్లాప్ సినిమా కలెక్షన్స్ ఎంత ఉన్నాయో నీకు తెలుసు కదా. అలాంటోడు కానీ మళ్ళీ తిరిగి వస్తే, అయినా మా అన్న అక్కడ ఇక్కడ ఏదో పబ్లిక్ ఫంక్షన్లలో ప్రైవేట్ ఫంక్షన్లో కనపడుతూనే ఉంటాడు.
వస్తే
కానీ మీ అన్న ఎక్కడ కనపడతాడు? ఎక్కడ కనపడతాడు? మా ఎక్కడ కనపడతాడు? చెప్పు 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 చెప్పు.
వెళ్ళింది ఆటకి కాదు వేటకి. నాలుగు సంవత్సరాలు ఆగండి, బీడి త్రీడీలో కనిపిస్తుంది.
నా తొట్టలో సగం లేదు, అది మళ్ళీ త్రీడీలో కనపడుతుంది ఏట్రా?
అన్నయ్య చెప్పాగా నాలుగు సంవత్సరాలు ఆగండి. అంతవరకు ఎవడైనా మాట్లాడితే ఆ కుర్చీని మడత పెట్టే తెలుసుగా. ఇప్పుడు మన
రీ రిలీజ్.
రీ రిలీజ్ చెప్పవే చిరుగాలి చల్ల ఎదగెల్లి ఇక్కడే వసంతాలకేలి.
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. అయినా మీ అన్న రావడానికి ఫోర్ ఇయర్స్ పట్టింది. ఆ లోపు మా ఓజీ వచ్చి ఒక గుద్దు గుద్దితే
అయ్యో గమ్మునుండవా?
ఏంది పుష్ప కలెక్షన్స్ అంటే నేషనల్ అనుకుంటారా? ఇంటర్నేషనల్. దమ్ముంటే పట్టుకోండి బాయ్ రికార్డ్స్, పట్టుకుంటే వదిలేస్తా ఫ్యాన్ వార్స్. రే మీరు కూడా నాతోనే చేయండి రా. దమ్ముంటే పట్టుకోండి బాయ్ రికార్డ్స్, పట్టుకుంటే వదిలేస్తా ఫ్యాన్ వార్స్. బాయ్ ఆర్మీ అంటే ఫైర్ అనుకుంటివా? Wild fire.
ఫైరా?
తప్పు చేస్తున్నావు Sivagami.
Bichu, I'm just drinking water.
Water తాగడం తప్పు కాదు, అలా పైకి చూస్తూ నవ్వుతూ తాగడం తప్పు.
మీ అందరికీ చాలా హ్యాపీగా ఉండదు కదరా.
సమ్మగా
నెక్స్ట్ సినిమా మా బాయ్ది అట్లీతో వస్తుండది, అప్పుడు చెప్తాం అది నేషనల్ ఇంటర్నేషనల్ కాదు, డైరెక్ట్ యూనివర్సల్.
ఎలి
అప్పుడు తెలుస్తుంది మా బాయ్కున్న దమ్ము.
ఎలివేషన్ బాగానే ఉంది బిజ్జు. ఇందాక వీళ్ళందరూ ఎందుకు నవ్వారు?
అది మీకు అర్థం కావాలంటే రాజమాత, మీకు మా దేవర కథ తెలియాలి.
రే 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 దేవరా ఎందుకు, త్రిబులార్ ఉందిగా.
లే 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 మాకి మల్టీ స్టారర్లు వద్దు, మా దేవర కథే ముద్దు. మా దేవర ఫ్యాన్స్ చెప్పారంటే అమ్మ తోడు బాక్స్ బద్దలైనట్టే.
మస్సా మస్సా మస్సా.
రై అస్సాం అస్సాం అని ఎవరు అంటున్నారు నువ్వు?
అది అస్సా మస్సా కాదు, మస్సా మస్సా.
ఓ మస్సా మస్సా.
ఒకే పాలి సచ్చేదాకి, ఒకే పాలి అదేంది ఇంకోటి,
కొట్టనీకే.
ఒకే నాగ పుట్టేనీకి, ఒకే పాలి సచ్చేదాకి. ఇంత పెద్ద ఇండస్ట్రీ ఎందుకు, మళ్ళీ పుడతావా ఏటి? మస్సా మస్సా మస్సా.
గేమ్ చేంజర్ వచ్చి వీళ్ళ గేమ్ ప్లాన్స్ అన్ని మార్చేసింది. అందుకే మనోడు తడబడ్డం లేయడం, తడబడ్డం లేయడం. <laughs> రేయ్ గుర్తుపెట్టుకో, ఇక్కడ ఉన్న మా అందరికీ స్లోగన్స్ ఉన్నాయి. మా అన్నకి జై ఎన్టీఆర్, మరి మీకేముంది?
తెలీదా? జై చరణ్, జై జై చరణ్. మర్చిపోయినట్టున్నావు, మూడు ఇండస్ట్రీ హిట్లు, ఒక ఇండస్ట్రీ హిట్ కొట్టు. అయినా మా టార్గెట్ ఏయ్ కుంభస్థలమే గాని నక్కల వేట కాదు.
రేయ్ ఎవర్రా నక్కలు పెట్టి అంటున్నావు?
గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ అలా మీరు ఇంత చిల్లరగా కొట్టుకుంటున్నారు.
Bijju, come my side.
రాజమాత, జక్కన్న ఇద్దరికి అన్యాయం చేశారు. మా రామ్ చరణ్కి ఇంకా అన్యాయం చేశాడు. త్రిపుల్ ఆర్లో అది జస్ట్ క్యామియో.
ఏంటి క్యామియోనా? రాజమాత, ఇంట్రడక్షన్లో రామ్ చరణ్కి రెండు వేల మందితో ఫైటు, పోలీసు, వెల్ ఎడ్యుకేటెడ్. మరి మేము అడవి మనుషులం తల్లి. మా అన్నకు అది అర్థం కాక క్యారెక్టర్ కాంప్రమైజ్ అయిపోయాడు.
రాజమాత, పులి ఫైటు, నాటు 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 నాటు, ఆ పాటలు గెలిచేది వీళ్ళే. కొమరం భీముడా.
ఎక్కిరిస్తున్నావేంట?
మళ్ళీ క్లైమాక్స్లో మా వాడిని పోయినీకి అసలు మీరెవరు? మా వాడిని మీరే మోయాల్సిన అవసరం లేదు, మా వాడిని మేమే మోసుకుంటాం. మస్సా మస్సా మస్సా.
రాయ్, మాకు బాక్స్ ఆఫీస్ కలెక్షన్లే ముఖ్యం, క్యారెక్టర్తో సంబంధం లేదు. కాదు కూడదు అని మీలో ఎవరైనా సరే పాత రికార్డులను తిరగరాయాలని చూస్తే ఆ రికార్డులను బద్దలు కొట్టే భయాన్ని నేనవుతా.
ఆ బొక్కలే మస్సా మస్సా.
మసాజులు మసాజులు చేసుకునే మీకు ఫ్యాన్ వార్స్
ఆగండి
దమ్ముంటే
ఫ్యాన్ వార్స్
ఆగండి ఆగండి ఆగండి.
ఇక్కడ పెట్టుకో. ఇక
బిజ్జు,
కలపడు కలపడు
ఎక్కడ త్రిబులారు, ఎక్కడ ఆస్కారు, అవన్నీ పోయి వీళ్ళ హీరోలేమో ఫ్రెండ్లీగా పార్టీలు చేసుకుంటున్నారు, వీళ్ళేమో ఇంకా కొట్టుకు చేస్తున్నారు.
నా బూడు తీసేం కదా మధ్యలో మధ్యలో బూడు తీయాలి నేను.
Biju, who is it sleeping boy?
ఏ బాబు, ఏ బాబు, ఏ బాబు, లే. ఏ ఎవరు ఫ్యాన్ నువ్వు?
ఆర్నారాయణ అందరు బాగుండాలి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బాగుండాలి, బాగుండాలి, బాగుండాలి.
ఆర్ నారాయణ ఫ్యాన్.
వీళ్ళని ఇలా కాదు, నేను సెట్ చేస్తా. కట్టప్పా,
ఆజ్ఞ శివగామి.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఈ టాక్సిక్ ఫ్యాన్స్ వల్ల మకిలి పట్టింది. రక్తంతో కడిగే.
అద్దొద్దు.
అందరు నన్ను చూసి పారిపోతుంటే నువ్వేంట్రా ఈడ్చుకుంటూ వెళ్తున్నావు?
నేను పారిపోదామనే ట్రై చేసిన, కానీ బూట్ ఇరికిపోయినదే. ఇంతకీ నువ్వెవరు?
కట్టప్పా.
కట్ట. నీకు షెకావత్ మాదిరి గుండు ఉండదు కదా, ఈ సింపుల్ జుట్టు ఎప్పుడు వచ్చి ఉండదే?
కేరళ ఆయుర్వేదం తైలం వాడుతున్నా, పెరిగింది.
సైతి, దానికి కేరళ ఆయిల్ ఎందుకు, మా ఎర్రచందనం ఆయిల్ వాడి ఉండాల్సింది కదా.
వాడితే ఏమైతుంది?